కోర్టు ప్రాంగణం దేవాలయం లాంటిదని, కక్షిదారులు న్యాయస్థానానికి వచ్చి హక్కులు సద్వినియోగం చేసుకోవాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరావు పేర్కొన్నారు. శనివారం కామారెడ్డి జిల్లాలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మీనారాయణతో కలిసి ఆయన పర్యటించారు. బాన్సువాడలో ఇరవై మూడు పాయింట్ ఆరు ఏడు కోట్లతో చేపట్టిన జూనియర్ సివిల్ కోర్టు భవనానికి, ఎల్లారెడ్డి జూనియర్ సివిల్ కోర్టు ఆవరణలో ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లతో చేపట్టిన రెండు కొత్త జూనియర్ సివిల్ కోర్టు భవనాలకు, న్యాయమూర్తి నివాసాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జస్టిస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో న్యాయవాదులది ప్రముఖ పాత్రని చెప్పారు. వాదనలు లేకుంటే న్యాయం జరగదన్నారు. బాన్సువాడకు సీనియర్ సివిల్ కోర్టు మంజూరుకు తన వంతు ప్రయత్నం చేస్తానని తెలిపారు. బిచ్కుంద కోర్టుకు న్యాయమూర్తిని త్వరగా నియమించడానికి కృషి చేస్తానన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్ వాడకం తగ్గించి విద్యపై దృష్టి సారించాలని సూచించారు.
గౌరవనీయులైన హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ శ్రీనివాసరావు గారు మరియు లక్ష్మి జస్టిస్ లక్ష్మీనారాయణ గారు వారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన జరగడం జరిగింది. శంకుస్థాపన ద్వారా ఆ కార్యక్రమం మాకు ఎంతో ఆనందదాయకం ఉంది. మాకు ఎందుకంటే రెండు సంవత్సరాల్లో కూడా కొత్త బిల్డింగ్ అందుబాటులోకి వస్తుంది. ఈ బిల్డింగ్ పాత అయిపోయింది కావున మేము బార్ అసోసియేషన్ తరఫున మరి శాంక్షన్ అయినందుకు మేము హైకోర్టు వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఇక్కడ జూనియర్ సివిల్ జడ్జి కోర్టు బ- బిల్డింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిర్మించడం జరిగింది. అది డిస్మాంటిల్ స్టేజ్కు రావడం వలన హైకోర్టు న్యాయమూర్తులు వచ్చి భూమి పూజ చేసి రెండు అంతస్తుల భవనానికి శంకుస్థాపన చేయడం సంతోషదాయక విషయము. దీనివల్ల ఇక్కడ ప్రజలకు అన్ని సదుపాయాలతో పాటు వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. నేటి పరిస్థితులను బట్టి ఇది ప్ర బాన్సువాడ ప్రజలకు, న్యాయవాదులకు, కక్షిదారులకు కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. దానికి మా న్యాయవాద బృందం అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. స- ఇది ఎంతో సంతోషకరమైన విషయము.